అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి కదండి. మహాలయ పక్షాలలో చాలామంది చాలా రకాలైనటువంటి సందేహాలు అడుగుతున్నారు. దాంట్లో ఒకటి, స్వయం పాకం ఎలా ఇవ్వాలి, స్వయం పాకంలో ఏ ఏ ఆహార పదార్థాలు పెట్టాలి, ఎప్పుడు ఇవ్వాలి అని అడుగుతున్నారు. అదొకటి. తర్వాతది, నెలసరిలో ఉన్న వాళ్ళు ఈ మహాలయ పక్షాలు చూడొచ్చా, మహాలయ పక్షాలలో పాల్గొవచ్చా, పితృదేవతల పండగ, ఇంకా ఇలాంటివే మరికొన్ని సందేహాలు. అదేంటంటే, సరే రేపు సెప్టెంబర్ 21 దాకా, అంటే మహాలయ అమావాస్య దాకా మహాలయ పక్షాలు ఉన్నాయి అని చెప్పి చెప్పుకున్నాం కదా. సెప్టెంబర్ 21 దాకా కూడా మీ ఇంట్లో ఎటువంటి అమంగళకరమైన మాటలు మాట్లాడడం కానీ, దెబ్బలాటలు, గొడవలు, భార్యాభర్తల కీచులాటలు ఇలాంటివేమీ జరగకుండా చూసుకోండి. అంటే ఎలా ఉండాలంటే ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే పితృదేవతలు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ వారసుల ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏదన్నా పెడతారేమో తిందాము అని చెప్పి చూడటమే కాదు, వాళ్ళు ఎలా ఉన్నారో చూస్తారు. వాళ్ళు సంతోషంగా ఉన్నారనుకోండి, సంతోషంగా ఉండండి అని చెప్పి దీవించి వెళ్తారు. ఆ సంతోషం మీకు రెట్టింపు అవుతుంది. అంతేగాని దెబ్బలాట్లు, కీచులాట్లు, గొడవలు, కేకలతో ఉన్నారనుకోండి, వచ్చిన వాళ్ళు చాలా బాధాతప్త హృదయంతో, నిరాశగా, అసంతృప్తితో వెళ్తారు. పితృదేవతలు అసంతృప్తితో వెళ్ళారా, పితృశాపం తగిలినట్టే తగులుతుంది. అలాంటప్పుడు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే కటిక పేదరికం, డబ్బు ఖర్చు అయిపోవడం, ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, ఇలాంటి మనస్తాపం, మానసిక శాంతి లోపించడం, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివిటీ అంతా కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ 21వ తారీఖు దాకా ఓపిక పట్టి చక్కగా ఉండండి. ముఖ్యంగా నెలసరిలో ఉన్న వాళ్ళు మహాలయ పక్షాలలో పాల్గొవచ్చా లేకపోతే చూడొచ్చా? అసలు మహాలయ పక్షాలు అంటే ఆడవాళ్ళు తర్పణాలు విడవడానికి కానీ, ఆడవాళ్ళు శ్రాద్ధ కర్మలు చేయడానికి కానీ ఒప్పుకోదు శాస్త్రం. ఎవరు చేయాలి అంటే ఆ వంశంలో ఉన్నటువంటి మగవాళ్ళు మాత్రమే చేయాలి. అయితే మరి మగపిల్లలు లేకపోతే ఏంటి గతి? మగపిల్లలు లేకపోతే తరించేది లేదా అంటే, ఒకవేళ ఆ వంశంలో మగపిల్లలు లేకపోతే ఆడపిల్లలకు పుట్టినటువంటి మగ సంతానం ఎవరైనా ఉంటే వాళ్ళు చెయ్యొచ్చు. ఎటొచ్చి రక్త సంబంధీకులు అయ్యి ఉంటే మెరుగు అనమాట. గురువులకి స్నేహితులకి అయితే రక్త సంబంధీకులు కాకపోయినా సరే గురువులు తండ్రితో సమానం కాబట్టి గురువులకి కూడా మనం పెట్ట. ఆడవాళ్ళు అయితే తర్పణాలు వదలనే కూడదు. అందులోనూ నెలసరిలో ఇంట్లో ఆడవాళ్ళు నెలసరిలో ఉండగా మగవాళ్ళు అక్కడ తర్పణాలు విడవడం కానీ, శ్రాద్ధ కర్మలు చేయడం కానీ, పిండ ప్రదానాలు చేయడం కానీ చేయకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు స్నానం అయిపోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ తర్పణాలలోనూ శ్రాద్ధాలలోనూ ఆడవాళ్ళు ఏం పాలు పంచుకోరు, మగవాళ్ళదే ఆ కార్యక్రమం అంతా కూడా. ఆడవాళ్ళు ఏం చేయకూడదు. కాకపోతే దానికి సంబంధించినటువంటి సంభారాలన్నీ కూడా ఆడవాళ్ళు చెయ్యొచ్చు. అది కూడా శుచిగా, శుభ్రంగా, మడిగా అన్నమాట. ఏ బట్టలతో ఆ బట్టలతో చేయడం, ఎలా పడితే అలాగా అలా కాదు. పితృదేవతారాధన అంటే శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో చేసేటటువంటి ఆరాధన. అది మనం ఎంత శ్రద్ధతో చేస్తామో, పితృదేవతలు ఎంత సంతృప్తి చెందుతారో అన్న దాని మీద మన కుటుంబం యొక్క బాగోగులు, సుఖశాంతులు అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి, ఆరోగ్యం కూడా. అయితే మరి పితృదేవతారాధనలో పాలు పంచుకోలేకపోతే ఏం చెయ్యాలి అని కదా మన ప్రశ్న. ఏం చెయ్యాలి అంటే మనం ఆ రోజు మన పితృదేవతల యొక్క తిథి గుర్తుంటే ఆ తిథి నాడు, లేకపోతే భరణి నక్షత్రం నాడు, అది కూడా కుదరకపోతే సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య సర్వశ్రేష్టమైనది. కాబట్టి ఆ రోజైనా సరే ఏం చేయాలి, ఒక సద్బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అక్కడ సంకల్ప సహితంగా సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకుని ఎవరి పేరు మీద, నేను ఒకసారి కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను, సంకల్ప సహితంగా కూడా ఎలా చేస్తారు ఏంటా విధి విధానం అంతా కూడా. పితామహులు ప్రపితామహులు అంటూ చాలా పొడుగ్గా ఉంటుంది. ఆ సంకల్ప సహితంగా చెప్పుకుని ఎవరైతే వాళ్ళు తాతగారికా, ముత్తాతగారికా, తండ్రి గారికా ఎవరైతే వాళ్ళు, అప్పుడు ఏం చేయాలి, సంకల్ప సహితంగానే స్వయం పాకం ఇవ్వాలి. మరి స్వయం పాకంలో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, అసలు ఎలా ఇవ్వాలి? స్వయం పాకంలో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి అంటే చేసేదేంటి, బియ్యం కదా. బియ్యం అది కూడా ఒక శుభ్రమైన పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో అడుగున అరిటాకు కానీ విస్తరాకు కానీ వేయండి. వేసి అప్పుడు ఆ బియ్యం కూడా ఆ కుటుంబానికి 2 పూటలకి ఆహారం వండుకోవడానికి సరిపడినంత, సుమారుగా కేజీ పావు అది ఎలాగో సరిపోతుంది. ఆ బియ్యంతో పాటు కొన్ని ఆకుకూరలు, కొన్ని రకాలైనటువంటి కూరగాయలు, వస్త్రం అంటే పంచ కండువ అది కూడా ఇస్తారు. దక్షిణ లేకుండా మీరు ఎటువంటి స్వయం పాకము ఇవ్వడానికి లేదు. దక్షిణ ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. కూరగాయలు ఏమి ఇవ్వాలి? అరటికాయ, కాకరకాయ, పొట్లకాయ, బీరకాయ, కంద, పనసకాయ, మంచి గుమ్మడికాయ. అందులోనూ పనసకాయ మంచి గుమ్మడికాయ ఇస్తే గనక సర్వశ్రేష్టమైనది. అన్ని కూరగాయలు ఇమ్మని కాదు, మీకు దాంట్లో ఏవి అనుకూలంగా ఉంటే, ఏవి అందుబాటులో ఉంటే అవి ఒకటో రెండో పెట్టి ఇవ్వండి. అందులోనూ చెప్పాను కదా, పనసకాయ ఒకటి, తర్వాత గుమ్మడికాయ అంటే మంచి గుమ్మడికాయ, ఆ రెండు కనుక దొరికిందా అది సర్వశ్రేష్టమైనటువంటి స్వయంపాకం అవుతుంది. మరి ఆకుకూరలలో చామ ఆకుకూర కంపల్సరీ. అంటే ఒక ఆకుకూర, ఒక కాయగూర, ఒక పండు అలా అన్నమాట.
ఏదో ఒకటి బియ్యం ఇచ్చేసి దాంట్లో పెసరపప్పు కలిపేసి ఇచ్చేసి ఏదో ఒకటి కాస్త దక్షిణ పెట్టేసి ఇచ్చేయడం కాదు స్వయంపాకం అంటే. స్వయంపాకం అంటే అసలు ఇది. ఇంకా పప్పులలో ఏమివ్వాలి? పెసరపప్పు, మినప్పప్పు, గోధుమ పిండి అవి స్వయంపాకంగా ఇస్తారు. ఇవ్వచ్చు. దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, మామిడి పళ్ళు, అరటి పళ్ళు, ఈ 4 పళ్ళల్లో మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పళ్ళు ఇవ్వచ్చు. ఇంకా మరి మంచి నూనె ఇవ్వాలి, సాల్ట్ ఇవ్వాలి, చింతపండు ఇవ్వాలి. చాలామంది అంటారు స్వయం పాకంలో సాల్ట్ ఇవ్వకూడదు, మనం సాల్ట్ లేకుండా తింటామా? తినం కదా. సాల్ట్ లేకుండా రుచే రాదు కదా వంటకి. మీరు అన్నీ ఇచ్చి సాల్ట్ ఇవ్వకపోతే ఆ స్వయం పాకం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అంటే ఆ స్వయం పాకానికి విలువ ఉండదు. అంచేత సాల్ట్ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అలాగే కారం ఇవ్వాలి, ఎండుమిరపకాయలు కూడా ఇచ్చి తీరాలి. మరి ఏమేమి ఇవ్వకూడదు అంటే కందులు, బొబ్బర్లు, కొర్రలు ఇలాంటివి ఇవ్వకూడదు. బూడిద గుమ్మడికాయ కానీ జామకాయ కానీ ఇవ్వనేకూడదు. సొరకాయ, మునక్కాయ కూడా ఇవ్వకూడదు. ఇవన్నీ కూడా ఒక అరటి ఆకులో కానీ విస్తరాకులో కానీ పెట్టండి, పాత్రలో పెట్టుకుని పట్టుకు వెళ్ళి వాళ్ళకి ఆకుతో పలంగా ఇచ్చేయండి. అది కూడా ఎలాగా, వాళ్ళేమో తూర్పు ముఖంలో నుంచోవాలి, మీరు పశ్చిమ ముఖంలో నుంచోవాలి. మీరు ఇస్తున్నప్పుడు వాళ్ళు తూర్పు ముఖంగా తీసుకుంటారనమాట. అర్థమైందా? అలా ఇచ్చిన స్వయం పాకానికి ఎన్నో రెట్లు విలువ ఉంటుంది. అలా గనక మీరు చేసినట్లయితే మీరు పితృశ్రాద్ధం పెట్టినట్లే, పిండ ప్రదానం చేసినట్లే, తర్పణాలు వదిలినట్లే. ఖచ్చితంగా ఇలా చేస్తే పితృదేవతలు చాలా సంతోషపడి మీ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖశాంతులతోనూ ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉండాలి అని చెప్పి దీవించి మరీ సంతృప్తిగా వెనక్కి వెళ్ళిపోతారు. వీలైతే మహాలయ అమావాస్య నాడు పితృదేవతా స్తోత్రం మన ఛానల్లోనే నేను పోస్ట్ చేశాను. పితృదేవతా స్తోత్రాన్ని కూడా చదువుకోండి. చదువుకుని నమస్కారం చేసుకున్న వాళ్ళని దయతో, కన్నీటితో, ప్రేమగా వాళ్ళని ప్రార్థించండి. తప్పకుండా మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి రుగ్మతలు పోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.